H B colony Shri Vishwabrahmana సంఘం ఆధ్వర్యంలో కాలజ్ఞాన సృష్టికర్త శ్రీ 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 మద్విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి మూడు వందల ముప్పై ఒకటవ ఆరాధన మహోత్సవాలను ఘనంగా నిర్వహించారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కుషాయిగూడ నాలుగవ డివిజన్ హెచ్బి కాలనీ శ్రీ విశ్వబ్రాహ్మణ సంఘం కాప్రా సర్కిల్ ఆధ్వర్యంలో వైశాఖ శుద్ధ దశమి కాలజ్ఞాన సృష్టికర్త శ్రీ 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 మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మూడు వందల ముప్పై ఒకటవ ఆరాధన మహోత్సవాలను ఘనంగా నిర్వహించారు. హెచ్బి కాలనీ ఫస్ట్ ఫేజ్లోని శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి విగ్రహం వద్ద ఆరాధన మహోత్సవాలను వైభవంగా నిర్వహించారు. స్వామివారి విగ్రహం వద్ద ప్రత్యేక పూజలు చేపట్టారు. అలాగే బ్రహ్మంగారి ఆలయంలో మధ్యాహ్నం అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి, స్థానిక కార్పొరేటర్ జర్రిపోతుల ప్రభుదాస్, మాజీ కార్పొరేటర్ గుండారపు శ్రీనివాస్ రెడ్డి, వివిధ పార్టీల రాజకీయ నాయకులు, విశ్వబ్రాహ్మణ సంఘం కాప్రా సర్కిల్ అధ్యక్షులు నూతలపాటి మల్లికార్జునాచారి, ప్రధాన కార్యదర్శి సమ్మని మురళీచారి, కోశాధికారి భావిరి శ్యామ్ సుందర్, చైర్మన్ కె లక్ష్మీనారాయణాచారి, అధ్యక్షులు శ్రీనివాస్ చారి, సలహాదారులు పూసల బ్రహ్మచారి తదితరులు పాల్గొన్నారు. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామివారి భక్తులు, కాలనీవాసులు పెద్ద ఎత్తున పాల్గొని ఆరాధన మహోత్సవాన్ని విజయవంతం చేశారు.
సంఘం ఆధ్వర్యంలో ఈరోజు మూడు వందల ముప్పై ఒకటవ శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామివారి ఆరాధన మహోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించుకుంటున్నాము. మరి ప్రతి సంవత్సరం కూడా శ్రీ విరాట్ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవాన్ని, అలాగే స్వామివారి ఆరాధన మహోత్సవాన్ని మరి సంఘం ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా నిర్వహించుకుంటూ, మరి కాప్రా సర్కిలే కాకుండా ప్రతి ఏరియా నుంచి కూడా ఈ యొక్క కార్యక్రమాలకి పెద్ద ఎత్తున భక్తులు అధికలో అధిక సంఖ్యలో పాల్గొంటూ మరి ప్రతి కార్యక్రమానికి విచ్చేసి మరి సంఘం ఆధ్వర్యంలో వారి యొక్క ఆశీస్సుల్ని అందిస్తున్నారు. మరి ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క ఆరాధన మహోత్సవాన్ని ఎంతో ఘనంగా నిర్వహించుకుంటున్నాము. మరి బ్రహ్మంగారి విగ్రహం వద్ద పులిహోర అలాగే మజ్జిగ పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే బ్రహ్మంగారి ఆలయంలో మరి అన్నదాన కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించుకు నిర్వహించుకుంటున్నాం. కాబట్టి భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి అన్నప్రసాదాన్ని కూడా స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాము.
ఈరోజు హెచ్బి కాలనీలో శ్రీ శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క మూడు వందల ముప్పై ఒక సంవత్సరాలుగా మరి ఆ స్వామి యొక్క బ్రహ్మం గారి యొక్క ఆదరణ భారతదేశం అంతా పాటిస్తూ ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు కొద్ది నిమిషాల క్రితమే మరి యొక్క బ్రహ్మం గారికి మరి నివాళులు అర్పించడం జరిగింది. దేశంలో ఏదైనా జరిగిన సంఘటన జరిగితే బ్రహ్మంగారి పేరు చెప్తారు, కానీ మళ్ళా కొద్ది క్షణాల్లో బ్రహ్మంగారిని మర్చిపోయే రోజులు వచ్చాయి. కానీ బ్రహ్మంగారు అలా కాదు. మన భవిష్యత్ ఏంటి, మన భవిష్యత్ తరాలు ఏంటిది అనేది చెప్పిన మహాన్య మరి ఎంతో గొప్ప వ్యక్తి బ్రహ్మంగారు అని చెప్పి తెలియజేస్తున్నాము. అలాగే కొద్ది రోజులకి కొద్ది సంవత్సరాల కింద కరోనా వస్తుందని చెప్పి బ్రహ్మం గారు ఆ రోజే చెప్పారు. దానికి కూడా మరి నిరూపితంగా ఆ యొక్క గ్రంథంలో రాసిన ఏదైతే పుస్తకం ఉందో దైన దాన్ని బయట ప్రపంచానికి చాటారు. అందుకే ఏ తుఫాన్లు వచ్చినా ఏ సంఘటన జరిగినా బ్రహ్మం గారు చెప్పినట్టు జరిగింది అని అనడం జరుగుతుంది. కానీ భారత ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ మరి ముందు జాగ్రత్తగా బ్రహ్మం గారు ఏం చెప్పారు, ఏం విన్నారు, మరి ప్రజలకు ఏం చెప్పాలి, మరి ప్రజలు నష్టపోకుండా ఏ తగు చర్యలు తీసుకోవాలనే ఒక ఆలోచన ప్రభుత్వాలు రావాలి. నిజంగా చెప్పాలంటే ఆ రోజుల ఆ కాలంలో మనం పుట్టలేదు, అప్పుడే కరోనా వస్తుందని చెప్పిన వ్యక్తి. మరి ఇప్పుడు కరోనా వచ్చింది, మరి దానికి తగ్గట్టుగా సరే మన యొక్క మోడీ గారు దాన్ని దాన్ని నివారణ చేశారు. కానీ అట్లాంటప్పుడు బ్రహ్మం గారి యొక్క గ్రంథాలు చదవాలి, రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకోవాలి, దాంట్లో ఏమున్నాయి, విపత్తులు ఏం జరుగుతున్నాయి, మంచి ఏం జరుగుతాయి అనే ఒక ఆలోచన చేసి తగు చర్యలు తీసుకోవాలని మరి ఈశ్వర బ్రాహ్మణ సంఘం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డిమాండ్ చేస్తున్నాం. దీన్ని కులాలకు మతాలకు అతీతంగా నిర్వహించే బ్రహ్మం గారి యొక్క ఆరాధన. కానీ దీన్ని ఏం చేస్తున్నారు, కొద్ది వర్గం దీన్ని కొందరికే అని చెప్పి దేవుని కొందరే అని చెప్పి దాన్ని తొక్కి పెట్టే విషయాలు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నాయి. కానీ అలా చేయొద్దు. మంచి చెప్పినప్పుడు మంచి అనాలి, చెడు చెప్పినప్పుడు చెడు అనాలి. దానికి అనుగుణంగా ప్రజలను నష్టపరచద్దు. ప్రజలు బాగోగులు చూసేవాడే ముఖ్యమంత్రి, ప్రజలు బాగోగులు చూసేవాడే ప్రధానమంత్రి. అందుగురించే ఇట్లాంటి విపత్తులు జరగకుండా బ్రహ్మం గారు ఏం చెప్పారో దానికి అనుగుణంగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. రాబోయే కాలంలో కాప్రా
గారు, అలాగే రమేష్ చారి గారు, అలాగే ఈ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా ప్రతి సంవత్సరం నిర్వహించుకోవడం జరుగుతుంది. అలాగే ఎమ్మెల్యే గారు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి ఆయన యొక్క భక్తిని చాటుకున్నారు. అలాగే శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి పూజా మందిరం దగ్గర కూడా వెళ్ళి అక్కడ కూడా ఆయన పూజా కార్యక్రమం పాల్పంచుకోవడం జరిగింది. ఆ తదనంతరం ఇప్పుడు మజ్జిగ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అలాగే పులిహార కార్యక్రమము ఇవన్నీ చేస్తూ మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో విచ్చేశారు. ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిన విజ్ఞప్తి చేస్తూ, అలాగే ఎమ్మెల్యే గారికి మన యొక్క సంఘం యొక్క ల్యాండ్ గురించి, అలాగే మన పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి విగ్రహం ముందున్న మోరి గురించి కూడా చెప్పడం జరిగింది. ఆయన సానుకూలంగా స్పందించి త్వరలోనే ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని చెప్పి ఆశిస్తున్నాము. అలాగే తొందరనే చేసి పెడతారని చెప్పి కూడా మాట ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని విచ్చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు.
స్టార్ట్.
ఈరోజు శ్రీ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి మూడు వందల ముప్పై ఒకటి ఆరాధన మహోత్సవాలు మన మౌలాలి హౌసింగ్ బోర్డ్ బ్రహ్మంగారి స్టాచ్యూ దగ్గర అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఈ యొక్క కార్యక్రమానికి బ్రహ్మంగారి భక్తులు, మన సంఘ సభ్యులు అందరూ హాజరయ్యి భారీ ఎత్తున ఈ యొక్క కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో నిర్వహించడం జరుగుతుంది. అలాగే మీడియా మిత్రులకి, మరి వచ్చిన భక్తులకి, సంఘ సభ్యులకి నా హృదయ నమస్కారాలు తెలియజేస్తున్నాను. జై వీరబ్రహ్మ జై, గో- గోవిందమాంబ జై, జై వీరబ్రహ్మ జై.
జై. జై.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.